తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప- పరిపాలన కార్యక్రమంలో భాగంగా, ప్రజాపాలనలో భాగంగా ప్రతి ఒక్కరికి మేలు చేయాలి, రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలనేటువంటి ఆలోచనతో, సంకల్పంతో ఈ రోజున అద్భుతమైనటువంటి కార్యక్రమాలని, సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మన తండాకి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి అన్ని విషయాలపైన అవగాహన కల్పించే విధంగా సోదరుడు దేశెట్టి ప్రవీణ్ కుమార్ రాసి పాడేటటువంటి ఈ పాటను విందాం.
మా ఇంటి దోమైతే కాదు, గా పక్కింటి దోమొచ్చి పిక్కల్ని గుట్టింది. మా ఇంటి దోమైతే కాదు,
మా ఇంటి దోమైతే కాదు, నా పక్కింటి దోమొచ్చి పిక్కల్ని గుట్టింది. మా ఇంటి దోమైతే కాదు,
ఆ, మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్ని గుట్టింది. మా ఇంటి దోమైతే కాదు,
మా ఇంటి దోమైతే కాదు, నా పక్కింటి దోమొచ్చి పిక్కల్ని గుట్టింది. మా ఇంటి దోమైతే కాదు.
ఆ, సాయంత్రం ఆరైతే చాలు, అరే సాయంత్రం ఆరైతే చాలు, ఇక కందిరీగా లక్క కరిసిపోతుంటాది. సాయంత్రం ఆరైతే చాలు.
మా ఇంటి దోమైతే కాదు, నా పక్కింటి దోమొచ్చి పిక్కల్ని కొట్టింది. మా ఇంటి దోమైతే కాదు.
ఆ, కోపమొచ్చి నేను కొడదామంటే రామా,
వచ్చి నేను కొడదామంటే రామా,
కోపమొచ్చి నేను కొడదామంటే రామా,
వచ్చి నేను కొడదామంటే రామా,
చేతికి దొరకదు మూతిలా కొడుతుంది. మా ఇంటి దోమైతే కాదు,
పక్కింటి దోమొచ్చి పిక్కల్ని కొట్టింది. మా ఇంటి దోమైతే కాదు,
ఆ, మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్ని కొట్టింది. మా ఇంటి దోమైతే కాదు,
మా ఇంటి దోమైతే కాదు, నా పక్కింటి దోమొచ్చి పిక్కల్ని కొట్టింది. మా ఇంటి దోమైతే కాదు.
ఆ, కుళ్ళిన చెత్తల పెంట కుప్పాలల్ల మురికి కాలువలల్ల దోమలెక్కువాయే,
కాల్వాలల్లా దోమలెక్కువాయే, మురికి కాల్వాలల్లా దోమలెక్కువాయే,
ఆలైటు ఆలౌటు దోమ తెరగట్టిన ముంత పెట్టిన దోమ దావాదాయే,
ముంతపగ పెట్టిన దోమ జావదాయ, ముంతపగ పెట్టిన దోమ జావదాయ,
కుళ్ళిన చెత్తల పెంట కుప్పాలల్ల మురికి కాలువలల్ల దోమలెక్కువాయే,
కాల్వాలల్లా దోమలెక్కువాయే, మురికి కాల్వాలల్లా దోమలెక్కువాయే,
ఆలైటు ఆలౌటు దోమ తెరగట్టిన ముంత పెట్టిన దోమ దేవదాయం,
పెట్టిన దోమ సావదాయ, ముంతపగ పెట్టిన దోమ సావదాయ,
ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
డబ్బులు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
మాయరోగాలకు మస్తుగా కరసాయం. మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్ని కొట్టింది. మా ఇంటి దోమైతే కాదు,
ఆ పక్కింటి దోమొచ్చి కళ్ళు గుట్టింది మా ఇంటి దోమైతే కాదు.
సాయంత్రం ఆరైతే చాలు, అరే సాయంత్రం ఆరైతే చాలు, ఇక కందిరిగా లెక్క గడిచిపోతుంటాది. సాయంత్రం ఆరైతే చాలు, సాయంత్రం ఆరైతే చాలు, ఇక కందిరిగా లెక్క గడిచిపోతుంటాది. సాయంత్రం ఆరైతే చాలు, సాయంత్రం దోమైతే కాదు, ఆ పక్కింటి దోమచి పిక్కల్ని కొట్టింది మా ఇంటి దోమైతే కాదు.